నేను మీ తెలుగు ఈరన్న, సీనియర్ జర్నలిస్టు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగినటువంటి పోలీసు బలగాల ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి వారి కుటుంబాల వారికి మృతి చెందిన మృతదేహాలను ఇస్తామని స్వయంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం హైకోర్టు అడ్వకేట్ జనరల్ మన రాష్ట్ర హైకోర్టుకు స్పష్టంగా చెప్పినప్పటికీ ఆరు శవాలను ఇవ్వకుండా మృతదేహాలను నారాయణపూర్ పోలీసులే అక్కడ ఉన్నటువంటి అడవిలోని కట్టెలతో కిరసన పోసి అంటించి వారే దహనం చేయడం ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచినట్లేనని చెప్పక తప్పదు. ఎందుకంటే స్వయంగా రాష్ట్ర హైకోర్టు బంధువులకు మృతదేహాలను అప్పగించాలని స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు కాప కాపీలతో నంబాల కేశవరావు బంధువులు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ పోలీస్ స్టేషన్కు వెళ్ళిన పోలీసులు మృతదేహాలను ఇవ్వకుండా వారిని బెదిరించి పంపడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టు ఉత్తర్వులు చూపినప్పటికీ వారు మృతదేహాన్ని ఇవ్వకుండా నారాయణపూర్ కోర్టు ఉత్తర్వులు మేరకు బంధుమిత్రులు లేరని కోర్టును తప్పుదోవ పట్టించి అక్కడే ఆరు మృతదేహాలను దహనం చేశారు. పోలీస్ శాఖకు, ప్రభుత్వాలకు అసలు న్యాయస్థానం పైన గౌరవం లేకపోవడం చాలా శోచనీయం. రాజ్యాంగం ప్రకారం ప్రజలను హక్కులను తాము కాపాడతామని, రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని పరి పరిరక్షిస్తామని పదవులు పొందుతున్న సమయంలో ప్రమాణం స్వీకారం చేసిన ప్రభుత్వ నేతలే ఈ విధంగా ప్రవర్తించడం చూస్తుంటే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు జనసేన కూటమి ప్రభుత్వానికి న్యాయస్థానాల పట్ల సరైనటువంటి దృక్పథం లేదని చెప్ప చెప్పక తప్పదు. ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నక్సలైట్ల యొక్క, ముఖ్యంగా మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు యొక్క మృతదేహాన్ని తీసుకుని వస్తే రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో లేదా మావోయిస్టు పార్టీ యొక్క ఆవశ్యకత పెరుగుతుందన్న భయంతో ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి రాష్ట్రానికి నంబాల కేశవరావు యొక్క మృతదేహం రాకుండా కుట్ర చేయడం స్పష్టంగా అగుపిస్తుంది. మొన్నటి ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఉన్న పవన్ పవన్ కళ్యాణ్ అంతకుముందు క్యూబా విప్లవకారుడు చెగువేరా వేషంతో కూడా వచ్చారు. మరి ఆ అభినవ చెగువేరా ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? విప్లవకారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ఇప్పుడు డంకా బజాయించి చెబుతున్నటువంటి నాయకులు, వారికి ఒక ప్రశ్న వేస్తున్నాను. రాజ్యాంగం ప్రకారం ప్రజాపాలన సాగిస్తామని చెప్పినటువంటి ఈ నాయకులలాగా మావోయిస్టులు అక్రమాల దందాలకు పాల్పడలేదు. అవినీతి పాల్పడి కోట్లాది రూపాయలను వారు కూడబట్టలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వ నేతలు లాగా మావోయిస్టులు చేయలేదు. ప్రజా సంపదను రాష్ట్ర నాయకులు కొల్లగొడుతున్నారు. ఇసుక దందాలు, మట్టి తవ్వకాలు, మద్యం కుంభకోణాలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజాధనాన్ని మొత్తం దోపిడీ చేసినటువంటి వీరు ప్రజాస్వామ్యవాదులా అని నేను ప్రశ్నిస్తున్నా. నక్సలైట్లు లేదా మావోయిస్టులు అక్రమ సంపాదన కోసం లేకపోతే వక్ర మార్గాన సంపాదించ సంపాదించాలని వారు ఉద్యమంలో తుపాకీ చేపట్టలేదు. ఈ సమాజం మారాలి, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, పేదరికం పోవాలి, ఆదివాసులు కూడా చైతన్యవంతులు కావాలి, ఈ దేశం అన్ని రంగాలలో ముందుకు రావాలన్న ఉద్దేశంతోనే ఈ పాలకులు చేస్తున్న దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, అప్పుడే సమాజం బాగుపడుతుందని వెళ్ళినటువంటి త్యాగమూర్తులు వారు. వారిని అక్రమంగా దాదాపు ఇరవై ఐదు వేల మంది సైనికులు చుట్టుముట్టి ముప్పై ఐదు మందిపై తుపాకీ తూటాలు వేసి వారిని అరవై గంటల పాటు నిర్బంధించి వెంటాడి వెంటాడి ఒక్కొక్కరిని చంపు చంపుకుంటూ వెళ్ళడం చాలా దారుణమైనటువంటి విషయం. మావోయిస్టులు కూడా ఈ దేశంలోని బిడ్డలే. పాకిస్తాన్ లాగా సరిహద్దు దుర్ దురక్రమణకు పాల్పడలేదు. అలాగే అమాయకమైన ప్రజలను పహల్గాం దాడిలాగా మావోయిస్టులు ఊచకోత కోయలేదు. ఇప్పటి వరకు పహల్గాం దాడిలో అమాయకులను చంపినటువంటి ఐదు మంది ముష్కరులను పట్టుకోలేని ఈ ప్రభుత్వం మావోయిస్టులపైన మాత్రం ఆపరేషన్ కగార్ పేరుతో అమానుషంగా పట్టుకొని చంపి చివరికి బంధుమిత్రులకు కనీసం చివరి చూపు చూసుకునే అవకాశం కల్పించకపోవడం ప్రభుత్వాల యొక్క అసమర్థత, భయానికి నిదర్శనం. రాజ్యాంగ ప్రకారం ఎన్నికైనటువంటి నేతలు రాజ్యాంగం ప్రకారమే వ్యవహరించాలి. రాజకీయ దృక్పథాలు, రాజకీయ లక్ష్యాలు, రాజకీయమైనటువంటి విధానాలు ప్రభుత్వాలకు నచ్చకపోవచ్చు, కానీ ఆ భావజాలం నచ్చలేదని ప్రశ్నిస్తున్న వారిని, ప్రభుత్వ అధినేతలను ఎదుర్కొంటున్న వారిని చంపడం, చంపిన తర్వాత మృతదేహాలను కూడా ఇవ్వకపోవడం చాలా అమానుషం. కాబట్టి ఈ ప్రభుత్వాలకు ప్రజలు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బుద్ధి చెబుతారని అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రజలు, ప్రజాతంత్రవాదులు, వివిధ రాజకీయ పార్టీలు ఈ అవమానకరమైనటువంటి సంఘటన పైన చివరికి మృతదేహాలను అప్పగించలేనటువంటి ఈ అసమర్థపు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాటాలు చేస్తే తప్ప భావజాలాన్ని వ్యతిరేకించే వారిని ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోదని చెప్పక తప్పదు. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.